కవితను దూరం పెట్టిన నమస్తే తెలంగాణ కేసీఆర్ చేసిన పనేనా? మన తొలి వెలుగు రగన్న. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? పొద్దున్న లేస్తే ఎందరు మంది జమ అయ్యిండ్రు మీరు ఇట్లా మాకు, మా పానాలకు మా గండాలకు మీరు ఎందరు జమ అయ్యిండ్రు? పొద్దున పొద్దున యూట్యూబ్ తెరిస్తే పేపర్లు చదివేటోళ్ళు. నమస్తే.
మరి ఆ ఫ్యామిలీలో కవిత లేదా? కవిత ఉన్నది.
ఉన్నది.
మరి కవితను ఎందుకు బహిష్కరించినట్టు? నమస్తే తెలంగాణ కవితని బహిష్కరించింది అంటే కేసీఆర్ బహిష్కరించినట్టు. రెండో పేజీ లైన్ ఉందా? రెండో పేజీలో కూడా లేదు. మూడో పేజీలు ఉందా? ఇంతింత పెద్దగా వేసుకున్నాడు చూడండి ఈయన, ఇంతింత పెద్దగా వేసుకున్నాడు. మరి అలా చెల్లెది కనీసం కూడా లేదు కదా. ఇంతింత పెద్దగా వేసుకున్నాడు. మరి అలా చెల్లెది కనీసం కూడా లేదు కదా.
నీకేం ప్రాబ్లము? పెద్దగా వేసుకుంటే నీకేం ప్రాబ్లము రగన్న?
ఏది లేదు.
అందరి ప్రాబ్లాలు మీ ప్రాబ్లాలే.
మూడో దాంట్లో లేదు. నాలుగో దాంట్లో ఉందా? ఈ నాలుగోది ఆర్టికల్స్ ఏనా? ఐదో దాంట్లో ఉందా? ఏమన్నా ఉందా చూడు జరా. ఎన్న కనబడితే చూద్దామని చూస్తున్నా. అరే పాపం అని ఇంటికి ఇంత అన్యాయం చేస్తే ఎట్లా మరి మీరు? ఐదో పేజీలు లేదు. ఆరో పేజీలు ఉందా? ఒరే రే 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 రే, ఏందా ఇది? లాస్ట్ నుంచి వద్దాం. 14 పేజీలు ఉందా? 14 పేజీలు కూడా లేదు. 13. నేను 10 రోజుల నుంచి ఒకటే మాట చెప్తున్నా, ఆమె పార్టీ మారబోతున్నది, ఆమె పార్టీని విడిచిపెట్టబోతున్నది. అది నెల రోజులు అయిద్దా, 2 నెలలు అయిద్దా, 6 నెలలు అయిద్దో తెలియదు, కానీ ఆమె పార్టీని విడిచిపెట్టడం దాదాపుగా ఖాయంగా కనిపిస్తున్నది. మీకు అంతెందుకు, ఆమెకు ఒకసారి ఆమె లాస్ట్ టైం అంతకు ముందు అనుకుంటా, మొన్న కాకుండా 2018 అనుకుంటా, ఆమెకు ఎంపీ టికెట్ ఇవ్వాలన్నా వద్దా అని కేసీఆర్ ఆలోచిస్తున్నాడు. ఆ పార్టీ మారడానికి రెడీ అయింది. చాలా మందితో డిబేట్ పెట్టింది. 10వ పేజీలు ఉందా? 10వ పేజీలు ఉందట. బా ఇగో ఈడ రాసిర్రు. 10వ పేజీకి పోయింది కవిత పని. కేటీఆర్ కేసీఆర్ పేపరు చివరికి తన సొంత బిడ్డని 10వ పేజీకి నెట్టేసిండు. మీది మాత్రం బ్యానర్ ఐటమ్గా వేసుకున్నారు. ఇంతకంటే వివక్ష ఉన్నదా? ఇంట్లో ఉన్న మహిళ వార్త, ఇంట్లో ఒక మహిళ దీక్ష చేస్తే ఆ ఫ్యామిలీ ఆమెకి ఇచ్చిన గౌరవం ఇది.
ఇప్పుడు ఆమె కూడా చెప్పాలి, అసలు ఈ దాంట్లో ఎందుకు బీఆర్ఎస్ నాయకులు లేరు, ఒక మధుసూదనాచార్య, ఒక శ్రీనివాస్ గౌడ్ ఎందుకు లేరు? ఎందుకు లేరంటే ఆమె డిసైడ్ అయిపోయింది, నాకు బీఆర్ఎస్ కి తెగదెంపులే అని ఆమె డిసైడ్ అయింది. ఏదో ఒక రోజు ఈ తెగదెంపులు ఖాయమని డిసైడ్ అయిపోయింది. మరి ఈమె దీక్ష ఎందుకు చేస్తుంది? నిజంగానే బీసీల కోసం అంటే బీసీలు లేదు, ఏం లేదల్లా. ఓన్లీ ఆ లిక్కర్ స్కాము చేసిన వ్యవహారాలు ఇవన్నిటి నుంచి బయటపడడం కోసం ఒక బట్టర్ పూస్తున్నది, ఇట్లా ఒక లైన్ గీస్తున్నది ఆ మధ్యలో. మొత్తానికి మనం 10వ పేజీకి నెట్టేసిరా. ఇంత అన్యాయం ఉంటుంది. నమస్తే తెలంగాణ పేపరు, కేసీఆర్ పేపర్ ఇది. అంటే దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది? కవిత చేసిన దీక్ష కేసీఆర్ కూడా ఎంత మాత్రం ఇష్టం లేదని అర్థమవుతున్నది సింపుల్ గా చెప్పాలంటే. లేదు అని అంటే ఇప్పుడు కేటీఆర్ బలం పెరిగింది కదా, పైసలు బాగున్నాయి కదా ఆయన దగ్గర, వాళ్ళ నాయన చెప్పింది కూడా ఆ పార్టీలో నడుస్తలేదని అర్థమవుతున్నది. కేటీఆరే మొత్తం వ్యవహారం నడిపిస్తున్నాడు, ఇటు హరీష్ని ఇటు కవితని మొత్తం పార్టీకి దూరంగా నెట్టేస్తున్నాడని అర్థమవుతున్నది. చలో నెక్స్ట్ ఈనాడు విషయానికి వద్దాం. ఈనాడులో
ఓకే రగన్న, సరే నువ్వు మాట్లాడిన ఇప్పటిదాకా ఏమైనా నువ్వు చెప్పినాయి, మరి ఇదేమవుతుందో ఏమీ కాదు. నువ్వేమో పార్టీలోకి వెళ్ళి పోతా అంటున్నావు, నేనేమో పార్టీలోకి వెళ్ళి పోతా అంటున్నా. మధ్యలో కార్యకర్తలను మాత్రం అటు ఇటు అవుతారు. ఇక ఉంటా, మళ్ళీ మాట్లాడదా. రైట్ అన్న. పొద్దున్న లేస్తే ఇట్లా 100 మంది దాకా జమ అయ్యిండ్రు పేపర్లు చదివేటోళ్ళు. ఏం చెప్పాలా మీతోటి? తెలుగు వాళ్ళకు తెలంగాణ వాళ్ళకు ఏం పాపం ఇది?